ఈ యొక్క శ్రీనివాసుల గ్రూపు చేసేటువంటి సామాజిక కార్యక్రమాలు చాలా బాగున్నాయి. ఆ స్వామివారి అనేక అనేక మంగళాశాసనాలు మా కొడిమ్యాల తరపున కానీ, ఆలయ నిర్మాణ కమిటీ తరపున కానీ మేము అందజేస్తున్నాం. మీరు ఇంకా ముందు ముందు వెళ్ళి అన్ని రకాల గిన్నిస్ రికార్డు మనసారా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. గ్రామ వాస్తవ్యులు ఊట్కూరు శ్రీనివాసరెడ్డి ఒక కృషి పట్టుదలతోటి ఇలాంటి స్వార్థ ప్రయోజనాలు ఆశించకుండా కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క నామాన్ని శ్రీనివాసంగా పిలవడే గ్రూప్ను క్రియేట్ చేసి మరి తలసేమియా బాధితులకు రక్తదాన శిబిరాన్ని నిర్వహించి మొదటి వార్షికోత్సవం ఘనంగా పరిపూర్ణం చేసుకొని మరి ఈ నెల అక్టోబర్ 26వ తేదీ కరీంనగర్లో శాతవాహన యూనివర్సిటీ దగ్గర ఒక ఫంక్షన్ హాల్లో రెండవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్న సన్నాహాలు జరుగుతున్న శుభతరుణంలో మన కొడిమ్యాల గ్రామ వాస్తవ్యుడు మొట్టమొదటిసారిగా మరి కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో మనందరం కూడా ఆత్మీయంగా కలవాలని ఒక మంచి సంకల్పంతో వారు ఈరోజు రావడం జరిగింది. చక్కటి దర్శనాన్ని కూడా మన ఆలయ అర్చకులు రమేష్ గారు అందించడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ గ్రూపును ఏర్పాటు చేసిన శ్రీనివాస్ రెడ్డి గారికి మరి అందులో మా గ్రామ వాస్తవులైనందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మా గ్రామ పక్షాన్ని తెలియజేసుకుంటున్నాము. మీరు చేసే ప్రతి కార్యక్రమానికి మా యొక్క శక్తి సహకారాలు అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీమన్నారాయణ.
నా పేరు ఊట్కూరి శ్రీనివాస్ రెడ్డి. ప్రస్తుతం మన కొడిమ్యాల మండలం, మా స్వగ్రామం కొడిమ్యాల మండలం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో స్వామివారి సన్నిధిలో రమేష్ పంతులు గారి ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరిగింది. మేమందరం శ్రీనివాసుల మండలంలోని ఈరోజు కొంచెం బిజీ ఉండడం వల్ల శ్రీనివాసులు కొంతమంది రాలేకపోయారు. మా కొడిమ్యాల మండలం నుంచి కూడా ఒక గ్రూప్ నిన్ననే క్రియేట్ చేసిన ఒక 50 మంది శ్రీనివాసులు ఈ గ్రూప్లో ఉన్నారు. మనకి అక్టోబర్ 26వ తారీఖు రెండవ వార్షికోత్సవం ఉన్న సందర్భంగా రాష్ట్ర స్థాయి నుంచి దాదాపు 2000 మంది పైన శ్రీనివాసులు PVR plaza 26 October ఈ నెల 26వ తేదీ ఆదివారం రోజు PVR plaza Satavahana university పక్కన ఉన్న PVR ప్లాజాలో ద్వితీయ వార్షికోత్సవం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీనివాస మిత్రుడు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, అలాగే ఆరోగ్యంగా ఉన్న శ్రీనివాసులు రక్తదానం చేయాలని కూడా తలసేమియా కోసం మేము అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. దయచేసి ప్రతి శ్రీనివాసుడు ఈ ప్రోగ్రాంలో పాల్గొనాలి. అలాగే ఈ ప్రపంచ రికార్డు కూడా మా కొడిమ్యాల గ్రామం నుంచి వచ్చే శ్రీనివాసుల ముందు తీసుకోవాలనేది నా కోరిక. కాబట్టి ప్రతి శ్రీనివాసుడు ఈ కొడిమ్యాల మండలం నుంచి రావాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద.